అందరికీ నమస్కారం. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. ఈరోజు మనం హైదరాబాద్లో famous singer Anitha Vanitha fame singer Anitha Nagaraju అన్నయ్యతో ఉన్నాం. మన గతంలో కూడా మన ఛానల్లో అనితా నాగరాజు గారితో చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నాం. మన సైడ్ నుంచి కూడా అప్పుడు ఆయనకి ఒక మంచి సహాయం చేసాం. అదీగాక అన్నయ్య గారి డైరెక్షన్లో మనం కూడా ఒక పాట పాడదాం అనుకున్నాం. ఆ పాట కూడా ఒక పది పదిహేను రోజులు అప్పుడే మనం చేసేసుకున్నాం. మళ్ళీ చాలా కాలం తర్వాత ఒక మంచి విషయం మీద అన్నయ్యని కలవడానికి వచ్చాను. అన్నయ్య ఎట్లా ఉన్నారు?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా అన్న?
బాగున్నాను. ఎలా ఉంది పిల్లలకి వైద్యం?
ఆ, ఓకే ఓకే అన్న, ఫైన్ అన్న. అంటే ఈ చిన్న అబ్బాయి అన్న, చిన్న అబ్బాయికి రీసెంట్గానే సర్జరీ చేయించడం జరిగింది.
ఓకే.
Banjara Hills Care Hospital Ashrayakruthi foundation ద్వారా మాకు చాలా హెల్ప్ అయింది ఆ ఫౌండేషన్ ద్వారా. అలాగే మన కేర్ హాస్పిటల్ శ్రీనివాస్ డాక్టరు, మన రూపా మేడం గారి వల్ల, మీరు కూడా మాకు హెల్ప్ చేసిండ్రు, రోషన్ అన్న, చాలామంది అంటే సోషల్ ప్రతి ఒక్క social media social media channel వాళ్ళకు కూడా నేను thanks చెప్పుకోవాలన్న. ఎందుకంటే పిల్లలకు ఒక పెద్ద అబ్బాయి అన్న, ఈ పెద్ద అబ్బాయి కూడా సేమ్ ప్రాబ్లం, ఇద్దరు పిల్లలకు చెవులు వినబడే మాటలు రావు, డెఫ్ అండ్ డమ్. ఈ అబ్బాయికి కూడా ఇప్పుడు సర్జరీ ప్లాన్లో ఉంది నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో. ఈ అబ్బాయి కోసం కూడా అంటే ఒక డోనర్ కోసం వెతుకుతున్నా, ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళ కోసము చూస్తున్నా. ఎందుకంటే చిన్న అబ్బాయిది అంటే ఫ్రీ జరిగిపోయింది అప్పుడు, అది అడాప్ట్ స్కీమ్ కింద పిల్లలకు సర్జరీ ఫ్రీ అయిపోయింది ఐదు సంవత్సరాల పిల్లలకు.
ఓకే.
మాకు మాగంటి రూపా గారు కూడా కొంచెం సపోర్ట్ చేశారు. అలాగే ఏంటంటే ఇప్పుడు పెద్ద అబ్బాయి వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఉంటాడు. సెవెన్ ఇయర్స్ చిన్న బాబుకి అయింది, చిన్న బాబుకు ఫ్రీగా అయిపోయింది సర్జరీ.
పెద్ద బాబుకు ఆపరేషన్ అయిందా? చిన్న బాబుకు చేయించారు. మాటలు వస్తాయా? వస్తాయన్నారా?
ఇప్పుడు స్పీచ్ థెరపీ క్లాస్లకు వెళ్తుండు, వన్ ఇయర్ టైం పట్టుద్ది.
ఓకే. వన్ ఇయర్లో.
మిషన్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్. అది మిషన్, చెవులో మిషన్ ఇంకా పెట్టుకోలేదు, ఇప్పుడే లేచిండు, పెట్టుకుంటాడు ఇక కాసేపు అయితే. స్పీచ్ థెరపీ క్లాస్లకు పంపిస్తున్నాం. ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే పెద్ద అబ్బాయి వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఉన్నాడు. సెవెన్ ఇయర్స్ ఉండడం వల్ల డాక్టర్స్ ఖచ్చితంగా మనీ పెట్టి చేయించుకోవాల్సిందే అమ్మా అని చెప్తుండ్రు. సరే ఇక మనం కూడా ఎందుకంటే మనము ఇప్పుడు ఉన్నది మనకు బాధ్యత ఏంటంటే పిల్లలు, వాళ్ళ కోసం ఏదైనా చేయాలి, ఏదో ఒకటి. ఏంటంటే మన మొహమాటానికి పోతే అడగంది ఎవరు హెల్ప్ చేయలేరు, అమ్మాయిని అన్నం పెట్టదు అడగందే. కాబట్టి మనం చేసే తప్పైతే కాదు, పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుకు వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలంటే నేను ఏదో ఒకటి ముందడుగేసి చాలామంది హెల్పింగ్ వీడియోస్ లాంటి ఇలాంటి మీలాంటి సోషల్ మీడియా వాళ్ళ సపోర్టు ఎంత అంటే ఇది నాకు బాగా ప్లస్ అవుతుంది. ఎందుకంటే పిల్లల హెల్త్కు వాళ్ళ ట్రీట్మెంట్కు రీసెంట్గా మీరే నన్ను తెలుసు కదా తీన్మార్ మల్లన్న దగ్గర కూడా
అవును అవును. ఇక్కడ ఒక మాట చెప్పాలండి, ఎందుకంటే వాళ్ళ పిల్లల యొక్క ప్రాబ్లమ్స్ చూసి మరి అనితా నాగరాజు అన్నయ్యతో మనకున్నటువంటి ఆ రిలేషన్తో ఆయనకి ఇంకా మన సైడ్ నుంచి పెద్ద మొత్తంలో కూడా దాన్ని హెల్ప్ చేయాలని నేను అనుకున్నప్పుడు మన ప్రశ్నించే గొంతుక ఉద్యమాల బిడ్డ తీన్మార్ మల్లన్న గారి దగ్గరికి ఆయనకి నాకున్నటువంటి పరిచయంతో నేను తీసుకువెళ్ళి అన్నయ్యని, నాగరాజు అన్నయ్యని, అనితా అది అనితా నాగరాజు అన్నయ్యని తీన్మార్ మల్లన్న గారి దగ్గరికి తీసుకెళ్ళి నేను చెప్పిన ఒక్క మాటతో అన్న ఎంత సాయం చేశారు ఆయన?
అన్నయ్య నాకు ఒక ఫైవ్ థౌసండ్ సహాయం చేసి అన్న వీడియోలో నాకు హెల్ప్ చేయండి అని ఆహ్, చెప్పడం వల్ల ఆ!
వీడియో చేశారు. హ్మ్.
వీడియోలో చెప్పడం వల్ల నాకు చాలామంది హెల్ప్ చేసిండ్రు. అబద్ధం ఎందుకు, తీన్మార్ మల్లన్న హెల్ప్‌ని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది సపోర్ట్ చేసిండ్రు.
హ్మ్.
అంటే ఎట్లా అంటే మల్లన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మీకు తెలుసు.
హ్మ్.
అన్న చేసే మంచి పనుల గురించి మీకు తెలిసిందే.
అవును. అవును. హ్మ్.
మల్లన్న ఒక మాట చెప్పడం వల్ల ఆహ్, చాలామంది రెస్పాండ్ అయ్యి ఆహ్, నాకు తెలిసి దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ నుంచి ఒక త్రీ లాక్స్ వరకు హెల్ప్ అయింది.
హ్మ్. ఎంతొచ్చు ఎంత చేసి ఉండొచ్చు అన్న సుమారు? త్రీ లాక్స్ వరకు హెల్ప్ అయింది.
ఆహ్, కాబట్టి నేను మల్లన్న హెల్ప్‌ను కూడా అవును.
మంచి పెద్ద సాయమే తీన్మార్ మల్లన్న గారిది.
నాకు చాలా అదేందంటే నా చ చిన్న అబ్బాయి ట్రీట్మెంట్‌కు మాకు బయట ఖర్చులకు సర్జరీకి.
హ్మ్. వాస్తవానికి మల్లన్న గారు ఎవరు ఎవరు అడిగినా కూడా ఆయన హెల్ప్ చేస్తాడు.
అయితే తీన్మార్ మల్లన్న కూడా ఇంకో ఇంకో విషయం కూడా ఏందంటే చెప్పుకోవాల్సింది ఏందంటే మల్లన్న వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ ప్రాబ్లమ్.
అవును. పిల్ల పాపకో బ పాపకు అనుకుంటా.
పిల్లలకు. అవును. వాళ్ళకి కూడా వాళ్ళ పాపకు సేమ్ ప్రాబ్లమ్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నకు నేను చెప్పగానే మా పిల్లలిద్దరికి ఇదే పరిస్థితి అన్న అనగానే తప్పకుండా నాగరాజ్ చేద్దాం, మనం హెల్పింగ్ వీడియో చేద్దాం.
హ్మ్. హ్మ్.
అంటే హెల్పింగ్ అంటే మీకు ఎంతో కొంత హెల్ప్ అయ్యే విధంగా నేను నా వంతుగా నేను చెప్తా.
హ్మ్.
నువ్వు ఒకప్పుడు మంచి సింగరు, నీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారని అన్న ద్వారా నాకు మంచి జరిగింది.
అవును.
అన్న మీద ఎప్పుడు నేను అన్నకి ఎప్పటికి రుణపడి ఉంటా.
హ్మ్. తీన్మార్ మల్లన్న దగ్గరికి సాయం పొందడానికి కారణం
ఓ తప్పకుండా అంటే చెప్పాలి అంటే ఎస్పెషల్లీ మేకల బానన్న Praja Court యూట్యూబ్ ఛానల్ అన్న ఏంటంటే నేను మల్లన్నను కలవడానికి వెళ్తున్నా, అన్న కాల్ చేసిండు.
<laughs> ఆ!
తీన్మార్ మల్లన్న నన్ను కలవ కలిసే పని ఉండి వచ్చిన అన్న హైదరాబాద్కి ఎక్కడున్నాను ఫోన్ చేస్తే అన్న ఒక్క ఛాన్స్ అన్న మల్లన్నను కల్పించే ఏర్పాటు చేయండి నాకంటే నువ్వు వెంటనే వచ్చేయని క్యూ న్యూస్ ఆఫీసు లొకేషన్ పంపిస్తే నేను అక్కడికి బానన్న తీసుకెళ్ళి మల్లన్న సో అండ్ సో ఇట్లా అనిత వంత సింగర్ అన్న అంటే అన్న కూడా ఒకప్పుడు అంటే రెస్పాండ్ అయ్యిండు.
అవును.
ఒకప్పుడు నీ పాట మేము కూడా ఎడబడితే ఆడినామా మంచి పాట అది, ఏంది ప్రాబ్లం ఏంటి అంటే మా పిల్లలకు సో అండ్ సో ఇది డెఫ్ అండ్ అమ్మన్న పిల్లలకు మాటలు రావు చెవులు వినబడవు అంటే వెంటనే స్పందించి నువ్వు రేపు తెల్లారే మార్నింగ్ న్యూస్కి వచ్చేసేయ్, ఒక్క నిమిషం కూడా ఆలోచించలే నాగరాజు నువ్వు తెల్లారి వచ్చేయ్ అని చెప్పిండు డైరెక్ట్.
అవును. ఆఫీస్‌కి రా వచ్చేసేయ్ అన్నారు. అవును.
కొంతమంది ఏంటంటే ఒక లైవ్లో మాట్లాడడానికి ఛాన్స్ రావాలంటే ఎవరికి పడితే వాళ్ళకి రాదు, అది ఎవరు రాదు, రారు.
చ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. మల్లన్న కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. అవును.
కాబట్టి అన్న ఏంటంటే అన్న అనుభవించిండు ఆ బాధ, వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి అలాంటి ప్రాబ్లం వెంటనే రెస్పాండ్ అయ్యి హెల్ప్ అయింది.
హ్మ్.
దానివల్ల చిన్న అబ్బాయికి చాలా, ఎందుకంటే మాకు బయట తిరగడానికి ఇక్కడ హాస్పిటల్ చుట్టూ రెగ్యులర్గా తిరగాలంటే ఎన్ని ఖర్చులు ఉంటాయి, డైలీ పోయి రావాలి.
అవును. అవును.
ఈ మన అక్కడ హాస్పిటల్లో మా ప్రతి టెస్టులకు అవి మేము బయట ఖర్చులన్నీ మేమే పెట్టుకున్నాం, మేమే భరించినాం. కాబట్టి చాలా హెల్ప్ అయింది మల్లన్న ద్వారా చిన్న అబ్బాయికి.
హ్మ్. మల్లన్న ద్వారా. తీన్మార్ మల్లన్న గారికి Praja Court ఛానల్ తరపు నుంచి మా సైడ్ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు అభినందనలు అన్న. ఎందుకంటే మరి నేను ఒక మాట అంటే మరి నేను చాలా చిన్న వ్యక్తిని, మన కాస్త కోస్త మీరు నాకున్నటువంటి ఆ పరిచయంతో చెప్పగానే అనితా నాగరాజు అన్నయ్యకి మీరు చాలా మంచి సహాయం చేశారు. దాని ద్వారా మీరు చేసినటువంటి సహాయంతో చిన్నబాబు కన్నా చిన్నబాబు ట్రీట్మెంట్కి ఉపయోగపడినాయి, చిన్నబాబు ట్రీట్మెంట్కి మీరు ఉపయోగపడిందన్న.
చిన్న బాబు ట్రీట్మెంట్ ఓకే అయిపోయింది.
మరి చాలామంది తీన్మార్ మల్లన్న గురించి తెలియక ఏవేవో అసభ్యంగా మాట్లాడతారు ఆయన గురించి. కానీ ఇలాంటి చేసే సహాయాలు మాత్రం ఎవరు దాన్ని చూపించరు, అంతా నెగిటివే చూపిస్తారు. నెగిటివిటీనే ఎక్కువ ప్రజలు కూడా ఇష్టపడుతున్నారేమో బహుశా. మరి ఇది అనితా నాగరాజు గారికి చేసిన సహాయం మరి మీరు ఎవరికి తెలిసి ఉండదు. అందుకని ఇప్పుడు మేము ఏంటంటే మా ద్వారా ప్రజలకి అనిత మరి తీన్మార్ మల్లన్న గారు చేసినటువంటి సహాయాన్ని తెలియపరచాలని చెప్పి మా మీడియా ద్వారా ఇప్పుడు ఈరోజు అనితా నాగరాజు గారి దగ్గరికి వచ్చాం. అన్న ఇంకేమైనా చెప్తారా మీరు తీన్మార్ మల్లన్న గారికి స్పెషల్గా మీ సైడ్ నుంచి?
ఆహ్, thank you Mallanna. నేను ఎప్పటికైనా గానీ నేను మీ రుణం నేను తీర్చుకోలేను. ఎందుకంటే ఆ రోజు మీరు నాకు పిలిచి ఆ లైవ్‌లో నాకు ఆ ఛాన్స్ మాట్లాడే అవకాశం ఐదు నిమిషాలు మీరు ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వడం వల్ల నేను ఎన్నో బాధలు అప్పటి వరకు ఉన్న నా ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్స్‌లలో ఉన్న నాకు పిల్లలకు కనీసం నేను సర్జరీకి చిన్న చిన్న టెస్టులు కూడా చేయించుకోలేని పరిస్థితులలో ఉన్న నేను. అప్పుడు అలాంటి టైంలో నాకు ఆహ్, మీరు చేసిన సాయం వల్ల నాకు చాలా హెల్ప్ అయిందండి. ఆహ్, Thank you Mallanna. Thank you so much.
ఇంకా ఇంకా సోషల్ మీడియా వాళ్ళకి ఏమన్నా చెప్తావా? అంటే నీకు ఇంకా
So, social media ప్రతి ఒక్క సోషల్ మీడియా ఛానెల్ అన్న. నేను చాలా అంటే చాలా.
చాలా సపోర్ట్ చేస్తున్నారు మీకు.
ఎందుకంటే అన్న నేను హైదరాబాద్‌కొచ్చినప్పుడు నాకెవ్వరు తెలవదు. ఒక మా తమ్ముడు ఉన్నాడన్న డేర్‌తోటి నేను ఈడికొచ్చిన. ఆ ధైర్యంతోటి నేనొచ్చిన. ఆహ్, ఆహ్, అయితే ఏందంటే ఈడికొచ్చిన తర్వాత కొద్ది రోజులు ఇబ్బంది అనిపించింది. ఎవ్వరు పట్టించుకోవట్లేదు. నేను ఈడికొచ్చిన్నని కొంతమందికి అంటే ఒక ఛానెల్ వాళ్ళకి తెలిసి తెలిసింది.
తెలిసి
దాని ద్వారా వాళ్ళకి చిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల నేను ప్రాబ్లమ్స్ అవును.
ఏదైనా మళ్ళీ సోషల్ మీడియా పుణ్యం అంటే మళ్ళీ మీరు ప్రజల్లోకి వచ్చారు.
నాకేందంటే చాలా
ఎందుకంటే మరుగున పడిపోయారు కదా, మీరు ఎక్కడున్నారు అసలు, బతుకున్నారో చనిపోయారో తెలియదు అన్న డైనమాలో ఉండేవాళ్ళు చాలామంది ప్రజలు.
అవును. అవును. అవునన్న. ఇది మాత్రం వాస్తవం. ఏందంటే ఈడికొచ్చినంక నేను ఒక రెండు, మూడు ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల పిల్లలకు ప్రాబ్లమ్ ఉంది అని చెప్పడం వల్ల ఎవరెవరో తెలియదన్న. అందరూ చాలామంది సపోర్ట్ చేసిళ్ళు.
సపోర్ట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు,
చాలామంది హెల్ప్ చేశారు. వాళ్ళ వాళ్ళ రుణం కూడా నేను ఎప్పటికి వాళ్ళ మేలు మర్చిపోలేను. ఏందంటే ఇంకా నాకు ఫ్యూచర్‌కు నా ఫ్యూచర్‌కి సంబంధించిన ఆపర్చునిటీస్ కూడా నాకు నన్ను నేను రాస్తున్న వెతుక్కుంటూ వస్తున్నాయి.
వెతుక్కుంటూ వస్తున్నాయి వస్తున్నాయి
ఇప్పుడేందంటే హైదరాబాద్‌లో ఒక చిన్న ఆహ్, రూమ్ తీసుకొని అంటే నేను ఇక్కడే ఆహ్, ఇక్కడే కూకట్పల్లిలో ఒక రూమ్ తీసుకొని ఇక్కడ తెలుసు కదన్న ఇక్కడ బ్రతకాలంటే ఏదో పని చేయకపోతే కుదరదు.
అవును,
ఖాళీగా ఉంటే కుదరదు. మనం ఒక చిన్న ప ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి. హైదరాబాద్‌లో ఇద్దరు మాటలు రాని పిల్లలను తెల్లారి లేస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుడు, కొన్ని స్ట్రగుల్స్ ఇవన్నీ ఫేస్ చేయాలంటే నాకు కూడా ఈ ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల కొన్ని అవకాశాలు వచ్చినాయి.
అవకాశాలు వచ్చినాయి.
అంటే నాకు ఎంతో కొంత వాళ్ళ ద్వారా పాటల ద్వారా వచ్చే రెమ్యూనరేషన్ ద్వారా పిల్లలకి ఇప్పుడు పెద్ద అబ్బాయికి సర్జరీ చేయించడమే నా లక్ష్యం. ఎందుకంటే నా ఇద్దరి పిల్లల కోసం ఇప్పుడు నాకున్న బాధ్యత ఏందంటే వాళ్ళిద్దరికి మాటలొస్తే నాకు పె నాకు అంతకన్నా పెద్ద సక్సెస్ అంటే ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకొక మంచి భవిష్యత్తుని ఇవ్వగలిగినోడిని అయితా. వాళ్ళకి మాటలొస్తే వాళ్ళ కాళ్ళ మీద ఇద్దరు మగ పిల్లలే.
అవును, చిన్నపిల్లలు కదా.
వాళ్ళు ఆహ్, ఇద్దరు మగ పిల్లలే కాబట్టి పెద్దగా నాకు ఇబ్బందేమి ఉండదు మాటలొస్తే.
అవును,
వీళ్ళకి మాటలొస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకు ఏదో పని చేసుకొని బ్రతుకుతారు. ఏదో హ్యా ఇద్దరు చూస్తే చాలా హెల్తీగా ఉంటారు కానీ వాళ్ళకి వీళ్ళని చూస్తే హ్యాండిక్యాప్డ్స్ అని కూడా అనుకోరు. అంటే అట్లుంటారు పిల్లలు ముద్దుగా.
అనుకోరు.
ఎందుకంటే వీళ్ళకి చెవులు డెఫ్ ప్రాబ్లమ్ ఉండదని ఉన్నదని కూడా చూస్తే కూడా ఎవ్వరు కొంతమంది హ్యాండిక్యాప్డ్స్ చూడగానే ఐడెంటిఫై చేసే విధంగా ఉంటారు. కానీ వీళ్ళు అట్లా కూడా కాకుండా ఇంకా కానీ ఏందంటే దేవుడు నాకు చక్కని గొంతునిచ్చి మా పిల్లలకే ఇట్లా మాటలు రాకుండా అదొకటి నాకు హ్మ్.
అది అవును. ఎందుకంటే ప్రతి తండ్రికి ఏదైనా టాలెంట్ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా అదే కోవలో నడుస్తున్నారు.
అవును.
నువ్వు గాయకుడివి, కానీ ఇద్దరిలో ఒకళ్ళన్నా పాటలు పాడాలి అనే ఉంటది కానీ కానీ మాటలు కూడా రాలేదంటే
అవును. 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 నాకుంటాయి గదా! ఇప్పుడు నేను సాధించలేనియన్ని మా పిల్లలతోటన్నా నెరవేర్చుకోవాలని ఏ తండ్రికైనా ఆ! ఉంటది. <chuckles> ఆ! అయితే <chuckles> ఆ! ఓకే. ఓకే. నేను తీసుకుంటా. హ్మ్. ఓకే. అయితే ఆ!
అన్న ఇప్పుడు నెక్స్ట్ మంత్లో వ్యాలంటైన్స్ డే ఉంది, ఫిబ్రవరి ఫోర్టీన్త్ Lovers day.
అవును. Okay.
మరి అది చాలామంది లవర్స్ ఆ రోజు రకరకాలైనటువంటి ప్రదర్శనలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
మీ సైడ్ నుంచి ఏదైనా లవ్ సాంగ్ ఆ రోజు ఏదన్నా వస్తుందా?
అవును అన్న. తప్పకుండా ఈ విషయం మీకు చెప్పాలి. ఆహ్, హాయ్ అండి. అందరికీ నమస్తే. నేను తెలుసు కదా! అనిత ఓ అనిత పాటతోటి అప్పుడు ఒక సెన్సేషనల్.
<chuckles>
ఇప్పుడు గూడా ఏందంటే మీకు ఫిబ్రవరి ఫోర్టీన్త్కు అదిరిపోయే సర్ప్రైజ్ ఉంటదండి.
అంటే ఆ ఆ రేంజ్ పాట వస్తుందా?
ఏందంటే అదే రేంజ్ అస్సలకే కొంచెం కూడా తగ్గకుండా ఉంటది. ఫిబ్రవరి ఫోర్టీన్త్కు ఆహ్, మీకు తెలుగు వన్ డాట్ కామ్ దాంట్లో ఆ ఛానల్ యూట్యూబ్ ఛానల్‌లో అదొక అది కోటి మంది సబ్‌స్క్రైబర్స్, టెన్ మిలియన్ సబ్‌స్క్రైబర్స్ అండి ఆ ఛానల్‌లో. నేను అందాల నా అనిత అనే ఒక సాంగు రిలీజ్ కాబోతుంది మళ్ళీ అనిత పేరు మీద. అప్పట్లో కోటేంద్ర గారని నా నా అనిత పాటలో యాక్ట్ చేసిన అతనే యాక్టింగు, అతడే డైరెక్టర్. అతడు బంగారు బంగారు బాలరాజు అనే మూవీ కూడా చేయడం జరిగింది. తప్పకుండా మీరు చాలా ఇన్ని రోజులు నన్ను ఎంతైతే మిస్ అయ్యారో నా పాటలను, ఆ ఒక్క పాట మీ అందరి ఆకలిని తీరుస్తూ తీరుస్తదండి. వీడియో కూడా చాలా అద్భుతంగా వచ్చింది. పాట ట్యూన్ కూడా చాలా బాగుంది. ఆహ్, మంచి సింగర్స్ కూడా the Divyamaalika ఆహ్, అండ్ బేబీ సినిమాల చిన్న పిల్లలు ఏ మాయో ఇది ప్రాయమా అది పాడిన కోరస్ బిట్స్ పాడిన చిన్న పిల్లలతోటి కూడా నా పాటలు ఆహ్, అనిత పాటలు పాడించడం జరిగిందండి. చాలా అన్న నేను చాలా హ్యాపీగా ఉన్న పాట కూడా
ఎందుకనన్నా అనిత పేరు ఎందుకని వదిలిపెట్టట్లేదు మీరు? <chuckles> అంటే అది సెంటిమెంట్ అయిపోయిందా, లేకపోతే అని పక్కన అనిత పక్కన ఇంక ఇంకే ఏ పేరు ఉంటే గుర్తుపట్టరానా, లేకపోతే ఎందుకని?
వదిలిపెట్టట్లేదంటే అది నీకు విషయం తెలుసా? నేను కాదన్న. ఆ! లేదన్న. అయితే యాక్చువల్లీ ఏందంటే నేను కాదు వదిలి వదిలిపెట్టింది. నా పాట హిట్ అవ్వడంతోటి, అనిత పాట హిట్ అవ్వడంతోటి నన్ను బయట నా ఫ్రెండ్స్ అయినా, బయట ఎవ్వరైనా గానీ హ్మ్. ఆహ్, ఎవరండి ఇతనంటే, సార్ ఇట్లా అనిత పాట పాడిన సింగర్ అది అనగానే, ఓహ్! అనితా నాగరాజా అని వాళ్ళే నన్ను అనితా నాగరాజు అని ఒక ట్యాగ్ లైన్ తగిలించి అనిత అని ముందు పెట్టేసి, వాళ్ళందరూ అనితా నాగరాజ్, అనితా నాగరాజ్, అనితా నాగరాజ్ అని వాళ్ళు పిలవడం అది నాకు అదే నా ఇంటి పేరు అయిపోయింది. ఆహ్, అంతే తప్పితే నేను అనితను వదిలిపెట్టి చాలా ఏండ్లయితాంది. అక్కడ నాకు అనిత కంటే మంచి అమ్మాయి మా మిసెస్ నా జీవితంలోకి వచ్చింది. ఆహ్, ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ అంటే ఇదే మాకున్న ప్రాబ్లమ్స్ అంటేనే ఇద్దరు పిల్లలకు హెల్త్.
అవును, అప్పుడు పాటలు అనిత పేరు తీసేసి ఇంకే సంధ్యానో ఉషానో ఏదో పెట్టి పాడొచ్చుగా, పాడొచ్చు కదా.
అనిత పేరు తీసేసి సద్యాన్ని పాడలేని పరిస్థితి. ఎందుకంటే అప్పుడు నిజంగా నా జీవితంలో అనిత అని ఒక అమ్మాయి ఉండే.
అది అందరికి తెలిసిన విషయమే. అందుకనే ప్రేమగా నేను రాసుకున్న ఆమె మీద. దాన్ని రికార్డింగ్ చేయించి నేనప్పుడు డబ్బు కోసం చేసిన పాట కాదది. జస్ట్ సరదాగా అప్పుడున్న ప్రేమలో మునిగి తేలినప్పుడు ఏదో ప్రేమ అంటే ఎట్లుంటది, అందరు వేరే ఏదో కొత్త బంగారు లోకం, హ్యాపీ మూడు, అది కొన్ని ఆ బాధలు, ఆ ఫీలింగ్స్ దాంట్లో రాసిన పాట.
బా ముని
దాన్ని రికార్డింగ్ చేసి బయటికి ఒక చిన్న ఆల్బమ్ ద్వారా రిలీజ్ చేయడం వల్ల అది బాగా వైరల్ అయ్యి నాకు పాటతోటి మంచి పేరు వచ్చింది. కానీ నేను డబ్బు కోసం చేసిన పాట కాదు. అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇంత టెక్నాలజీ అంటే ఇంత ఎవరు అప్డేట్ కాలేరు. ఏదో ఆ పాట మనం అనుకోలే అంత హిట్ అయిద్దని, జస్ట్ అనిత వింటే సరిపోద్ది అన్న అదో అప్పుడు తెలిసి తెలియని ఏజు, ఆ ఏజ్ అలాంటిది. అప్పుడు ఏదో చేయాలన్న ఒకటి ఏదో చేస్తే ఏంటంటే నన్ను కావాల్సింటే నాకు ఒక పాటతోటి మంచి పేరు అయితే వచ్చింది.
పేరు వచ్చింది.
కొన్ని ఆ పాటే మనల్ని కాపాడుతుంది.
ఇప్పటికీ ఆ పే ఆ పాటే బతికిస్తుంది మిమ్మల్ని, కాపాడుతుంది.
మా పిల్లలకు పలానా అనిత ఓ అనిత సింగర్ ప్రాబ్లంలో ఉన్నాడంట అంటే చాలామంది ఎవరు నాకు ఎవరెవరో తెలియని వాళ్ళు నా పాటను విన్న వాళ్ళు స్పందించిందండి. అసలు స్పందించి అబ్బాయిలకు అన్న మీ పిల్లలకి ఇలాంటి ప్రాబ్లం వచ్చిందట ఏమన్నా కదన్నా, అప్పట్లో ఒకప్పుడు నీ పాటను చాలా ఎంజాయ్ చేసినామన్నా మేము, ఓ మీకు ఏం కాదు మీ అందరం సపోర్ట్గా ఉంటామన్నా, పిల్లలకు ట్రీట్మెంట్ చేయించండి అని చెప్పి చాలామంది హెల్ప్ చేసిండ్రు. వాళ్ళ మేలు ఇప్పటికీ ఇప్పుడు పర్లేదన్న.
ఇప్పుడు దేవుని దయ వలన పర్లేదన్న అంతా సెట్ అయినట్టే.
పర్లేదంటే నాకు ఇంకొక అబ్బాయి సర్జరీ ఒకటి అయితే ఇక నా జీవితంలో నేను ఏంటంటే నేను చేయాల్సిన పనులన్నీ నేను టకటక చేసుకోగలుగుతా. నేను ఏది చేయాలో ఏది సాధించాలనుకుని ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిన, ఏ ఉద్దేశంతో వచ్చిన హైదరాబాద్కు అనేది ప్రతి ఒక్కటి నేను ముందుకెళ్ళిపోతూనే ఉంటా. ఈ అబ్బాయి పిల్లలకు ఫస్ట్ నేను వీళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుందన్న. ఎందుకంటే వచ్చిన అవకాశాలు చిన్న చిన్న అవకాశాలు వస్తున్నాయి, వాటిని వినియోగించుకుంటూ అలాగే వీళ్ళ కోసం ఎక్కువ టైం కేటాయిస్తూ హాస్పిటల్ కానీ ఎవరన్నా పెద్దవాళ్ళని కలవడం, డోనర్స్ కోసం వెతకడము, ఈ అబ్బాయికి కూడా సర్జరీ, ఎందుకంటే ఆ కాంక్లియర్ ఇంప్లాంట్మెంట్ అనే సర్జరీ పదిహేను లక్షల వరకు అయిద్దన్న ప్రైవేట్లో చేయిస్తే. అంత డబ్బులు మన దగ్గర లేవు, అంత పెట్టుకుందామంటే లేక ఇప్పుడు ఏంటంటే ఇలాంటి సోషల్ మీడియా ఛానళ్ళ ద్వారా నేను పిల్లల కోసమే రిక్వెస్ట్ చేసేది, నా కోసం కాదు, నేనేదో జల్సాల కోసం అని కాదు. మనకెందుకంటే ఇప్పుడు ఏంటంటే ఉన్న బాధ్యతల్లో వీళ్ళకు మాటలు వస్తే దేవుడి దయ వల్ల ఇంతకన్నా మనం జీవితంలో పెద్దగా ఒరగబెట్టేది ఏం లేదు, చేయాలి చేసేది కూడా ఏం లేదు. వీళ్ళకు మాటలు వస్తే వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బతుకుతారు. నలుగురు ఇట్లా నా పిల్లలు కొంచెం వాళ్ళంతా అది చులకనగా చూడకుండా, అయ్యో పాపం అని జాలి చూపెట్టకుండా కొంచెం మాటలు వస్తే వాళ్ళు కూడా సమాజంలో ధైర్యంగా ముందుకెళ్తారని ఒక్క ఉద్దేశం అంతే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మరి తీన్మార్ మల్లన్న గారు తీన్మార్ మల్లన్న గారు ఒక మంచి సాయం చేశారు అనితా నాగరాజు గారికి, వారి బిడ్డకి ఆపరేషన్ కోసం. చాలా మంచి గొప్ప సహాయం అది. తీన్మార్ మల్లన్న గారు ఎన్నో చేసి ఉంటారు, కానీ మా ద్వారా ఇది ఒక మంచి సహాయం చేసినందుకు మా సైడ్ నుంచి మరొకసారి తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, thank you చెప్తున్నాం.
మరి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మరి ఒక బాబుకైతే మరి దాతలు సహాయం చేసిన డబ్బులతో కానీ ఒక బాబుకి అనితా నాగరాజు గారు వైద్యం అందించారు. ఇంకా మీరు ఎవరన్నా మరి ఇంకో ఇద్దరికి, ఇద్దరు బాబులకి నేను కూడా చూశాను, ఇద్దరు బాబులకి మాటలు రావు, వినపడట్లేదు. ఒక బాబుకి అయితే సర్జరీ చేయించారు, కానీ మాటలు ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయి. ఇంకొక బాబుకు కూడా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి అంటున్నాడు. ఎవరైనా కానీ మీకు సపోర్ట్ చేయాలి, ఆయనకి ఆర్థికంగా హెల్ప్ చేయాలనుకుంటే ఆయన contact number, Google Pay, PhonePe number నేను డిస్ప్లే చేస్తాను. మీరు ఆయనతో మాట్లాడి వివరాలు తెలుసుకొని ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఎందుకంటే ఇది వాస్తవమే, ఎందుకంటే వాస్తవం కాబట్టి అన్న మీకు కూడా తీన్మార్ మల్లన్న గారు అంత డబ్బులు, ఎందుకంటే చాలామంది పిల్లల్ని అట్లాగా వేరే వేరేగా అబద్ధాలు చెప్పి హెల్ప్ చేస్తున్నారు, ఇప్పుడు తీసుకుంటున్నారు.
అవును.
కానీ మీకున్నటువంటి సమస్య వాస్తవం కాబట్టి అందరూ మీకు ఇప్పటికీ హెల్ప్ చేస్తున్నారు.
అవునవును. అవును.
తప్పకుండా దాతలు మళ్ళీ మీకు ముందుకు వస్తారు. మీ పెద్ద బాబుకు కూడా వైద్యం చేయిస్తారని నేనైతే ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను. తప్పకుండా మీకు దాతలు అందరూ మంచివాళ్లే కాబట్టి హెల్ప్ చేస్తారు, ఆపద అంటే ఆదుకుంటారు కాబట్టి. మరి చూశారు కదండి, ఇది ఈరోజు అనితా నాగరాజు గారితో ఒక కొన్ని విషయాలు మాట్లాడాం. Thank you, thank you so much.